ప్రజల మనసు గెలుసుకోనున్నావు, మానవత్వానికి మారు పేరయ్యావు. పేద ప్రజల మనసు గెలుసుకోనున్నావు, పేదవాళ్ళ మనసు గెలుసుకోనున్నావు, పేదవాళ్ళ మనసు గెలుసుకోనున్నావు. సరదారు సరవారు సర్దారు పాపన్నా, నీకంటే త్యాగదనులెవరన్నా. అన్యాయమనిపిస్తే అగ్యయి మండావు, అంటరానోళ్లకు నిప్పు అయి లేచావు. అన్యాయమనిపిస్తే అగ్యయి మండావు, అంటరానిదంటూ నిప్పులు చెరిగావు. తెల్లదొరలు నువ్వు పారదోలినట్టి, తెల్లదొరలు నువ్వు పారదోలినట్టి, సరవారు సర్దారు పాపన్నా, నీకంటే త్యాగదనులెవరన్నా. సరవారు సర్దారు పాపన్నా, నీకంటే త్యాగదనులెవరన్నా. బురదలో నుంచి బువ్వదీసినావు, పేద ప్రజల మనసు గెలుసుకోనున్నావు. పోరాటానికి నువ్వు పోరు నడిపినావు, పేదవాళ్ళ బతుకు మారాలి అన్నావు. పోరాటానికి నీవు పోరు నడిపినావు, పేదవాళ్ళ బతుకు మారాలి అన్నా. ప్రజాస్వామ్యంలో ప్రజల మనసు నువ్వు గెలవాలి, సాగాలి ముందుకు అన్నావు. సరవారు సర్దారు పాపన్నా, నీకంటే త్యాగదనులెవరన్నా, నీకంటే త్యాగదనులెవరన్నా, నీకంటే త్యాగదనులెవరన్నా.